హలో అండి, ఈ వీడియోలో టెన్ టిప్స్ చెప్పబోతున్నాను. ఇందులో ఏదో ఒక టిప్ మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. అండ్ నేను పర్సనల్గా ఫాలో అయ్యే కొన్ని టిప్స్ కూడా ఇందులో ఉన్నాయి. సో మిస్ అవ్వకుండా ఫుల్ వీడియో చూసేయండి. పర్ఫ్యూమ్స్ డ్రైగా ఉన్న ప్లేస్లో కన్నా కొంచెం మాయిశ్చర్ ఉన్న ప్లేస్లో స్ప్రే చేసుకుంటే ఎక్కువసేపు ఉంటాయంట. సో మీరు యూస్ చేసే ముందు డైరెక్ట్గా స్ప్రే చేసుకోకుండా మీరు ఎక్కడైతే స్ప్రే చేద్దాం అనుకుంటున్నారో ఆ ఏరియాలో వ్యాసలిన్ని కానీ లేదా ఫ్రాగ్రెన్స్ లేని బాడీ లోషన్ కానీ అప్లై చేసుకోవాలి. అప్పుడు స్ప్రే చేసుకుంటే ఎక్కువసేపు ఉంటుంది. ఇంతకీ మీరే పర్ఫ్యూమ్ యూస్ చేస్తున్నారో కింద కమెంట్ చేయండి. సెకండ్ టిప్ వచ్చేసి ఐబ్రో పెన్సిల్ కానీ లేదా ఇప్పుడైతే కాటుకకు కూడా ఇటువంటి పెన్సిల్స్ వస్తున్నాయి. సో ఇటువంటి పెన్సిల్ అయిపోతుంటే చిన్నగా అయిపోతుంది కదా, దీన్ని యూస్ చేయడానికి పట్టుకుంటే గ్రిప్ ఉండదు. అలాంటప్పుడు పెన్కి క్యాప్లు వస్తుంటాయి కదా, వాటిల్లో ప్లాస్టిక్ క్యాప్ని తీసుకోండి. పెన్సిల్ని బ్యాక్ సైడ్కి కొంచెం లోపలికి పెట్టండి ఈ క్యాప్ని. తర్వాత హీట్ చేస్తే ప్లాస్టిక్ మెల్ట్ అయ్యి పెన్సిల్ని గట్టిగా పట్టుకుంటుంది. చూడ్డానికి బాగోదు, బట్ యూస్ చేయడానికి బాగుంటుంది. మరి పే చేసిన అమౌంట్కి న్యాయం జరగాలి కదా. టిప్ నెంబర్ త్రీ, నైట్ ప్యాంట్స్కి ఎలాస్టిక్ పాడైపోయి ఇలా లూజ్ అయిపోతూ ఉంటాయి కదా, దాన్ని మళ్ళీ ఎలా యూస్ చేసుకోవచ్చో చెప్పబోతున్నాను ఎలాస్టిక్ లేకుండా. ముందైతే ప్యాంట్కి ఫ్రంట్ సైడ్ రెండు హోల్స్ పెట్టాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న ప్లేసుల్లోనే పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత ఇటువంటి థ్రెడ్ ఒకటి తీసుకోండి. ఇది ఓల్డ్ ప్యాంట్స్ నుంచి కానీ లేకపోతే మీకు ఓకే అనుకుంటే షూలెస్ కానీ తీసుకోండి. ఇప్పుడు ఒక సేఫ్టీ పిన్ తీసుకుని ఈ థ్రెడ్ని సేఫ్టీ పిన్కి ఇలా పెట్టేయాలి. తర్వాత ఫస్ట్ ఒకవైపు హోల్లో నుంచి వీడియోలో చూపిస్తున్నట్టు సేఫ్టీ పిన్ని జరుపుకుంటూ ఉంటే అలా చివరికి వచ్చేసరికి ఇటువైపు హోల్ నుంచి అయితే ఈ థ్రెడ్ వస్తుంది. ఇప్పుడు ఎలాస్టిక్ లేకుండానే ఈ ప్యాంట్ని యూజ్ చేసుకోవచ్చు. టిప్ నెంబర్ ఫోర్, బయటకు వెళ్తున్నప్పుడు పౌడర్ బాటిల్ మొత్తం తీసుకెళ్లాల్సిన అవసరం లేకుండా ఇలాంటి చిన్న బాటిల్లో వేసుకుని వెళ్తే సరిపోతుంది అని ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను కదా. ఇప్పుడు ఏంటి అంటే కాంపాక్ట్ కొన్నప్పుడు మనకి ఇటువంటి స్పాంజ్ వస్తుంది కదా, దీన్ని ఏమంటారో నాకు తెలీదు. ఇది తీసుకుని ఇప్పుడు చిన్న బాటిల్కి క్యాప్ ఉంది కదా, దాని సైజులో ఈ స్పాంజ్ని కట్ చేసుకోవాలి. తర్వాత క్యాప్ మీద ఫెవిక్విక్ వేసి దీన్ని ఇలా స్టిక్ చేసుకోవాలి. ఇప్పుడు పౌడర్తో పాటు బయటకు వెళ్ళినప్పుడు స్పాంజ్ కూడా ఉంటుంది. టిప్ నెంబర్ ఫైవ్, ఇటువంటి హెయిర్ బ్యాండ్స్ మనం రోజు యూస్ చేస్తూనే ఉంటాము. అయితే ఎక్కువ యూస్ చేయడం వల్ల ఇవి సాగిపోతాయి. ఇప్పుడు నా లెఫ్ట్ హ్యాండ్లో ఉన్నది వచ్చేసి నార్మల్గా ఉన్నది, రైట్ హ్యాండ్లో ఉన్నది ఎక్కువ సాగిపోయింది. డిఫరెన్స్ తెలియడం కోసం నేను ఇలా చూపిస్తున్నాను. ఇప్పుడు లైట్ కలర్లో ఉన్నది కొంచెం లూజ్ అయ్యింది. ఇప్పుడు ఇది నార్మల్ స్టేజ్కి రావాలి అంటే మరుగుతున్న వాటర్లో వేసి కొంచెం సేపు ఉంచి తీస్తే కనుక మళ్ళీ నార్మల్ స్టేజ్కి వస్తుంది. అప్పుడు మళ్ళీ యూస్ చేసుకోవచ్చు. టిప్ నెంబర్ సిక్స్, స్టిచ్చింగ్ చేసే వాళ్ళు బాగా ఎక్స్పీరియన్స్ చేస్తుంటారు నాకు తెలిసి. క్లాత్ కట్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి అనుకోకుండా టేప్ కింద ఉంచేస్తాము, అది కట్ అయిపోతుంది. దీన్ని ఎలా ఫిక్స్ చేసుకోవాలి అంటే ట్రాన్స్పరెంట్గా ఉండే వైట్ ప్లాస్టర్ని తీసుకోవాలి. దీనికి ఎండింగ్లో టేప్ ముక్కల్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టాలి. ఇలా అంటించిన తర్వాత ఇంకా మిగిలిన ప్లాస్టర్ని వీడియోలో చూపిస్తున్నట్టు చుట్టేయాలి. దీనికి వైట్ ప్లాస్టర్ ఎందుకు యూస్ చేస్తున్నాము అంటే ఒకవేళ నెంబర్స్ దగ్గర కట్ అయితే కనుక ఈ ప్లాస్టర్ వేసినా కూడా నెంబర్స్ క్లియర్గా కనిపిస్తాయి, అందుకోసం.
టిప్ నెంబర్ సెవెన్, మన దగ్గర ఉన్న జ్యువెలరీలో కొన్ని కొన్ని స్టోన్స్తో వస్తుంటాయి. అయితే అవి అన్ని డ్రెస్సుల మీదకి అన్ని శారీల మీదకి మ్యాచ్ అవ్వవు, అంటే అవి కలర్స్తో రావడం వల్ల. అలాంటప్పుడు ఏ కలర్ కావాలో ఆ కలర్ నెయిల్ పాలిష్తో ఇలా కోటింగ్ వేసుకుని యూస్ చేసుకోవచ్చు. అవసరం అయిపోయిన తర్వాత నెయిల్ పాలిష్ రిమూవర్ వైప్స్ ఉంటాయి కదా, వాటితో క్లీన్ చేసుకోవచ్చు. ఇలా ఏ డ్రెస్ మీదకి ఏ శారీ మీదకి కావాలంటే అలా మ్యాచింగ్ వేసుకోవచ్చు. టిప్ నెంబర్ ఎయిట్, ఏమైనా ట్యాబ్లెట్స్ యూస్ చేస్తున్నప్పుడు expiry date and tablet name ఉన్న ప్లేస్లో ట్యాబ్లెట్స్ తీయకుండా మిగిలిన ఉన్న ప్లేసెస్లో ట్యాబ్లెట్స్ యూస్ చేసుకోవాలి ముందుగా. అలా ఎందుకు అంటే ఒకవేళ ఈ ట్యాబ్లెట్ షీట్ని మనం మళ్ళీ యూస్ చేయాలి అనుకుంటే మెడికల్ షాప్ వాళ్ళకి ఈ నేమ్ ఉండడం వల్ల ఈజీగా ఆ ట్యాబ్లెట్సే ఇస్తారు. ఇంకా ఎక్స్పైరీ డేట్ ఎందుకు ఉండాలి అంటే మనం ఇంట్లోకి కొన్ని కొన్ని మెడిసిన్ తెచ్చుకుంటాం, ఫీవర్ కోసమని, హెడేక్ కోసమని ఇలా. అయితే అవి ఒకేసారి యూస్ చేసేయం కదా, సిక్స్ మంత్స్కో ఎయిట్ మంత్స్కో ఫైవ్ మంత్స్కో యూస్ చేస్తాం. అవి యూస్ చేసేటప్పుడు డైరెక్ట్గా యూస్ చేసేయకుండా ఫస్ట్ ఎక్స్పైరీ డేట్ చూసుకుని అప్పుడు యూస్ చేయడం బెస్ట్. టిప్ నెంబర్ నైన్, ఇటువంటి కార్డ్బోర్డ్ ఒకటి తీసుకుని దాన్ని సైడ్స్ ఇలా కట్ చేసుకుని నీట్గా ఇటువంటి చిన్న పీస్ ఒకటి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని టైట్గా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఒక ప్లాస్టర్ తీసుకుని ఫుల్గా కవర్ చేస్తూ ఇలాగా చుట్టేయాలి ప్లాస్టర్ని. ఇప్పుడు మీ దగ్గర ఉన్న బ్యాంగిల్స్ని దీనికి ఇలా వేసేసేయండి. ఇప్పుడు ఏదైనా ఒక బాక్స్లో ఇలా పెట్టేస్తే మన బ్యాంగిల్ ఆర్గనైజర్ రెడీ అయిపోయింది. ప్రతి సెట్ క్లియర్గా ఉంటుంది అండ్ డస్ట్ పడకుండా ఉంటుంది. అండ్ ఎక్కడికైనా కంగారుగా రెడీ అవుతున్నప్పుడు ఎక్కువ మెస్సీ అయిపోకుండా ఇలా నీట్గా తీసుకుని వెళ్ళొచ్చు. టిప్ నెంబర్ టెన్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ఇంకా మంచి మంచి టిప్స్ చెప్తాను అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా పెడతాను. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలానే మీకు ఈ అన్ని టిప్స్లో ఏ టిప్ బాగా నచ్చిందో కింద కమెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.